Hi guys, ఎలా ఉన్నారు అందరూ? So welcome to Deva Tube Tutes. So ఈరోజు topic YouTube studio, Y T studio ఎక్కువసార్లు open చేసి చేయడం వల్ల ఏదైనా ప్రాబ్లం ఉందా అనే ఈ topic మీద మనం ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. సో టాపిక్లో వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఎక్కువ ఈ వీడియోకి ఒక కొంత టార్గెట్ అయితే ఇస్తున్నాం. లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో అనేక మందికి, ఇప్పుడు మేము ఇప్పుడు ఈ ప్రాబ్లంతో ఎంతమంది అయితే సఫర్ అవుతున్నారో వాళ్ళు సెర్చ్ కొట్టినప్పుడు ఈ లైక్ కూడా ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల అంటే మన వీడియో కొద్దిగా ఫ్రంట్లో ఉంటుంది. సో మ్యాక్సిమం మా వీడియోకి లైక్ చేస్తానని ఆశిస్తున్నాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. So YouTube studio app దీన్ని ఎక్కువసార్లు open చేయడం వల్ల ఏదైనా మనకి వచ్చే ఇబ్బంది ఏమైనా ఉందా అంటే చాలామంది అడుగుతున్నారు, ఆ చా యాప్ని ఎక్కువ open చేయడం వల్ల, yt studio యాప్ని ఎక్కువ open చేయడం వల్ల వ్యూస్ తగ్గుతున్నాయి, సబ్స్క్రైబర్స్ తగ్గుతున్నారు అని. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఒకసారి స్క్రీన్ రికార్డింగ్ చూడండి, చెప్తాను ఒకసారి.
ఇప్పుడు చూడండి, యాప్ open చేసాం కదా, మళ్ళీ బ్యాక్ వస్తాను చూడండి ఒకసారి, అది వచ్చేసాను. మళ్ళీ open చేస్తాను చూడండి, open చేసాం. ఇప్పుడు అక్కడ ఏమైనా అయిందా? ఏం అవ్వలేదు. మళ్ళీ మనం వీడియో open చేసాం, మళ్ళీ బ్యాక్ వస్తాను చూడండి, మళ్ళీ open చేస్తాను చూడండి. ఇది థర్డ్ టైం అప్పుడే మనం open చేసి మళ్ళీ ఒక వీడియో open చేశాను, మళ్ళీ బ్యాక్ వచ్చాను, మళ్ళీ open చేస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఫోర్త్ టైం. ఇలా ఎట్ ఏ టైం ఇప్పుడు మనం పది సెకండ్ టైంలో మినిమం ఒక ఫోర్ టైమ్స్ open చేసాం. ఇది ఓవర్ వ్యూ, ఇది కంటెంట్, ఇది ఆడియన్స్, ఇది ఇన్స్పిరేషన్, ఇట్లా అనమాట.
సో చూశారు కదా, అన్నిసార్లు open చేయడం వల్ల, క్లోజ్ చేయడం వల్ల మన వ్యూస్ ఏమైనా తగ్గుతాయా, మన సబ్స్క్రైబర్స్ ఏమైనా తగ్గారా? లేదుగా. అలా ఏం కాదు, అదంతా ఒట్టి ఫేక్. మన వ్యూస్ ఎందుకు రావంటే ఒక నిమిషం, ఒక కారణం చెప్తాను, చిన్న కారణం చెప్తాను చూడండి. అది ఎప్పుడంటే మనం పెట్టే వీడియో ఏదైతే ఉందో అది చూసే వాళ్ళకి ఇన్ఫర్మేటివ్గా ఉండాలి. మనం పెట్టే వీడియో అది చూసే వాళ్ళకి ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, వాళ్ళకి కొంత సమాచారాన్ని అంటే వాళ్ళకున్న సందేహాల్ని క్లియర్ చేసే విధంగా ఉండాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు ఒక మొబైల్ ఉంది, అదేదో కారణాల దృష్ట్యా పాడైంది. ఆ పాడైనప్పుడు ఏం చేస్తాం, కొంచెం యూట్యూబ్లోకి వెళ్ళి చిన్న చిన్న అయితే మనం చేసేసుకుందామని ప్రయత్నించి పలానా పలానా లాగా సో అండ్ సో పాడైంది ఎలా చేయాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే సెర్చ్ చేసినప్పుడు ఈ యొక్క మొబైల్ పాడైన ఏదైతే ఉందో దానికి సంబంధించిన వీడియో చేయాలి.
ఇప్పుడు మొబైల్ పాడైంది కదా, ఆ పాడైంది ఎలా సరి చేసుకోవాలి అని ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో చేసి దాన్ని చక్కగా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. మీరు ఎప్పుడైతే అప్లోడ్ చేస్తారో ఈ యొక్క సెర్చ్ అంటే యూజర్స్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సెర్చ్ కొట్టినప్పుడు మీ వీడియో వాళ్ళకి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఏదైతే ప్రాబ్లం ఉందో, వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే కావాలో, దాని సొల్యూషన్ అయితే కావాలో మీరు వీడియోగా అందులో అప్లోడ్ చేస్తున్నారు. ఆ యొక్క మొబైల్ రిపేర్ సంబంధించిన వీడియో అంతా మీరు అప్లోడ్ చేశారు. సో ఏంటంటే ఆ ఒక్క వీడియో చూసి వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. క్లియర్ చేసుకుని వాళ్ళకి ప్రాబ్లం కూడా సొల్యూషన్ దొరుకుతుంది. సో అలాగా ఇన్ఫర్మేటివ్గా ఉంటే మనకు ఎలాంటి వ్యూస్ తగ్గడం కానీ ఏది జరగదు, ఇంకా ఇంకా పెరుగుతాయి, సబ్స్క్రైబర్లు కూడా ఇంకా ఇంకా పెరుగుతారు. వ్యూస్ ఎప్పుడు తగ్గుతాయి చెప్పనా కరెక్ట్గా? ఎప్పుడంటే అది మనం పెట్టే కంటెంట్ కానీ, లేదంటే దానికి సంబంధించిన థంబ్నెయిల్ కానీ, లేదంటే మనం ఆ అప్లోడ్ చేసేటప్పుడు ట్యాగ్స్ ఉంటాయి, ట్యాగ్స్ కానీ, ఇలాగ ఒక కారణంగా చాలా కారణాలు ఉంటాయి. ఇన్నిట్లో ఏది కరెక్ట్గా మిస్టేక్ చేసినా మీకు వచ్చే వ్యూస్ అయితే క్లియర్గా తగ్గిపోతాయి. అంతేగాని వైటీ స్టూడియోని ఒకటి రెండు సార్లు ఓపెన్ చేస్తాం, ఓపెన్ చేసి చూడడం వల్ల ఇలా వ్యూస్ తగ్గిపోతున్నాయి, లైక్స్ తగ్గిపోతున్నాయి అని అనడం, వాళ్ళు ఎవరో తగ్గుతాయి అనగానే కింద కామెంట్లు అవునన్నా నాకు తగ్గాయి నాకు తగ్గాయి అనడం, అది కరెక్ట్ కాదు. అది అది కరెక్ట్ అయితే కాదు. బేసిక్గా ఈ వైటీ స్టూడియోని ఎందుకు తీసుకొచ్చారంటే ఈ యాప్ని, ఇప్పుడు ఇప్పుడు అందరూ ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నారు, మనమనే కాదు చాలామంది ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ ఛానల్ మెయింటైన్ చేసేవారు కొంతమంది ఏం చేస్తారంటే ల్యాప్టాప్ యూజ్ చేస్తారు. ల్యాప్టాప్లో సిస్టంలో ఛానల్ మెయింటైన్ చేసుకుంటూ చక్కగా వెళ్తారు. కొంతమంది ఏంటంటే మొబైల్సే చూసుకుంటారు. ఆ మొబైల్స్లోనే క్రోమ్లోకి వెళ్ళి, యూట్యూబ్లోకి వెళ్ళి, స్టూడియోలోకి వెళ్ళి ఇవన్నీ చేసుకుంటారు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు మనమంటే ఎంతో కొంత కొంచెం కాదు కొంచెమైనా చదువుకున్నాం. కొంతమంది చదువు లేని వాళ్ళు చాలామంది పెడుతున్నారు కదా ఛానల్స్. సో అందులోనే భాగంగా కొంతమంది చదువు లేని వాళ్ళు కూడా ఛానల్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకు ల్యాప్టాప్ ఉండదు, పాపం ఏదో ఈ దేవుడు ఇచ్చిన దాంతో ఈ మొబైల్ ఏదో కొనుక్కొని కొంచెం వాళ్ళకున్న జ్ఞానంతో వాళ్ళకున్న ఒక సహకారంతో చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటూ వాళ్ళు గ్రో అవుతున్నారు. గ్రో అయినప్పుడు ఏంటంటే వాళ్ళకి మరి క్రోమ్లోకి వెళ్ళి ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు మనకంటే ఇవన్నీ కామన్, మనకు బాగా అలవాటు కాబట్టి మనం చదువుకున్నాం కాబట్టి ఏ రకంగా చేసేస్తాం. ఇప్పుడు చాలామంది పాపం ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు, వాళ్ళు మెయింటైన్ ఛానల్ మెయింటైన్ చేస్తున్నారు. ఎవరో ఒక ఆయన ఒక ఏజెన్సీ ఏరియాలో ఒక ఆయన ఉంటాడు, ఆయన ఛానల్ మెయింటైన్, ఇలాగా కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది? సో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఒకే చోట హ్యాండిల్గా ఒకే చోట హ్యాండిల్ చేసే విధంగా ఉండాలని చెప్పి ఈ యొక్క వైటీ స్టూడియోని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఎలాగంటే మీరు ఆ yt studio app app open చేసి చూడండి, పైనే మీకు కరెక్ట్గా సబ్స్క్రైబర్స్ కౌంట్ కనిపించేస్తుంది. తర్వాత మీ లేటెస్ట్ వీడియోస్ కనిపిస్తాయి. ఆ తర్వాత అందులోనే లైక్స్ ఉన్నాయి, ఎంతమంది చూసారు, వ్యూస్ ఎన్ని ఉన్నాయి, లైక్స్ ఎన్ని ఉన్నాయి, కామెంట్స్ ఎన్ని ఉన్నాయి, అన్నీ కూడా వరుసగా వచ్చేస్తాయి. అంతేకాక పక్క స్వైప్ చేసి చూడండి, అనలిటిక్స్ ఉంటాయి, దానిలోనే ఇంకా మీకు గ్రోత్ ఉంటుంది, ఇంకా ఇంకా టైమింగ్ ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది మన సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, ఎంతమంది అన్సబ్స్క్రైబ్ చేసే చేయని వాళ్ళు చూస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఎంత ఎంత ఎంతమంది ఎంత డ్యూరేషన్ చూస్తున్నారు, ఎక్కువ మన సబ్స్క్రైబర్స్లో ఎంతమంది ఎక్కువ మంది చూస్తున్నారు, ఇలాగా ఇటు ఇటు మొత్తం అంతా కూడా మీ యొక్క ఆ యాప్లోనే మీకు ఇవ్వడం అయితే జరిగింది. అంతేకాదు ఈ మధ్య కొంచెం ఆ యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ మనం అప్లోడ్ చేసుకుంటాం కదా, ఇంతకుముందు అంటే మన క్రోమ్లోని అందులో అప్లోడ్ చేసుకుంటాం, కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన మనకు అవకాశం ఏంటంటే YT స్టూడియోలోనే అప్లోడ్ చేసుకునే విధంగా అయితే మనకి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అందులోనే మనం వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, ట్యాగ్స్, ఆల్రెడీ కంటెంట్, తర్వాత నో మేట్స్, ఇవన్నీ కూడా ఇంకా అందులోనే మీరు సెట్ చేసుకునే విధంగా అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఈ విధంగా ఉపయోగిస్తారని చెప్పి ఈ యొక్క yt studio అయితే ఇవ్వడం జరిగింది. కానీ అంతే తప్ప మీరు దాన్ని ఒకటి రెండు సార్లు ఒకటి రెండు సార్లు మీరు ఒక వీడియో అప్లోడ్ చేయండి, చేసిన తర్వాత మీకు మీకంటూ కుతూహలం ఉంటుంది కదా, అయ్యో నా వీడియో ఎంతమంది చూసారు, ఎంతమంది లైక్ చేశారు, ఎంతమంది చూసారు, ఎంతమంది చూసారు, ఎంతమంది కామెంట్ చేశారు, ఇలాగ ఎంతమంది చూసుకుంటారు కదా, చాలామందికి ఉంటుంది అలాగా. కొంతమంది ఏంటంటే అప్లోడ్ చేస్తారు, ఓకే let let's go అని చెప్పి మరి వేరే కా వేరే కంటెంట్ కోసం వెతుక్కుని వేరే కంటెంట్కి సంబంధించిన వీడియో స్క్రిప్ట్ చేసుకుని మొత్తం ఆ ప్రిపరేషన్ వాళ్ళు ఉంటారు. కొంతమంది అలా కాదు, వీడియో అప్లోడ్ చేస్తారు, అప్లోడ్ చేశాక ఒక పది నిమిషాలకి ఓపెన్ చేస్తారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు క్లోజ్ చేస్తారు, మళ్ళీ ఓపెన్ చేస్తారు, ఎంతమంది లైక్స్ వచ్చారు చూస్తారు, మళ్ళీ ఓపెన్ చేస్తారు, ఎంత వాచ్ టైం పెరిగింది చూస్తారు. ఇట్లా చాలామంది అనేక మంది అయితే నేను ఇద్దరు మూడు చూస్తూ ఉన్నాను నేను. అందువల్ల ఏంటంటే మీరు అవి ఓపెన్ చేస్తారు, చేయడం వల్ల దానివల్ల మీకు ఎలాంటి మీ ఛానల్ కానీ మీకు కానీ వచ్చే ప్రాబ్లం అయితే ఏది ఉండదు. మీ కర సరైన కంటెంట్ సరైన వీడియో అయితే ఎప్పుడైతే మీరు అప్లోడ్ చేసుకుంటారో మీకు ఆటోమేటిక్గా అవి వచ్చే ఇచ్చే టమ్నైల్ కానీ ట్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా మీకు వీడియో గ్రోత్ అవడానికి ఉపయోగపడుతుంది మీరు పెట్టే కంటెంట్ బట్టి కూడా. అంతే తప్ప మీరు ఛానల్ Yt studio యాప్ని ఎన్నిసార్లు ఓపెన్ చేసినా మీకు మీ ఛానల్కి వచ్చే ప్రాబ్లం అయితే ఏది ఉండదు. సో ఏంటంటే మీరు ఎన్నిసార్లైనా ఓపెన్ చేసుకుని ఎన్నిసార్లైనా చూసుకునే అవకాశం అయితే మీకు ఉంది. అంతేగాని అంతేకాకుండా మీకు ఆ yt studio యాప్లోనే కొంచెం మనీ ఎంత వచ్చింది ఇవన్నీ కూడా మీకు అందులోనే చూపిస్తాయి, అది కూడా అందులోనే చూసుకోవచ్చు. మీకు ఇంకో ఇంకో విషయం ఏం చెప్పాలంటే ఈ యొక్క వ్యూస్ అదేవిధంగా ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కూడా తగ్గుతారు చాలామందికి. వ్యూసే కాదు సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతారు. ఎలాగ తగ్గుతారో ఇప్పుడు చెప్తాను చూడండి. ఒక సింగిల్ థింగ్, ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు అనేక మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో సబ్స్క్రైబర్స్ పెరుగుతూ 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 ఉన్నారు. పెరిగినప్పుడు సడన్గా ఒక ముప్పై మంది ఒక నలభై మంది ఒక నెలలో తగ్గిపోయారు. ఎందుకు తగ్గిపోయారా అని చెప్పి మనం పిగేసుకుంటాం. కానీ అక్కడ అక్కడ ఎందుకు జరిగిందో ఏం జరిగిందో నేను చెప్తాను చూడండి. ఇప్పుడు కొంతమంది ఉన్నారు మొబైల్స్లో మీకు సబ్స్క్రైబర్స్ కొడతారు. సబ్స్క్రైబ్ కొట్టినప్పుడు స ఫర్ సపోజ్ ఏదో చిన్న యాక్సిడెంట్ అయింది, మొబైల్ పోయింది, ఓకే, ఇప్పుడు మన ఫ్లడ్స్ వచ్చాయి విజయవాడలో, అక్కడ మొబైల్స్ అన్నీ తడిచిపోయాయి, ఎంతోమంది తడిచిపోయాయి. అలాగే మొబైల్ పోయింది ఒకరు, మళ్ళీ అది కూడా పోయింది. ఇలాగే అన్నింటిలో ఉన్న మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఈ మెయిల్ ఐడి మనం ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుంటాం. ఈ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మన సబ్స్క్రిప్షన్ చూస్తారు వాళ్ళ ద్వారా, మనం వాళ్ళు మన వీడియోస్ని చూస్తున్నారా లేదా అని చెప్పి యూట్యూబ్ వాళ్ళు కొంతమంది అయితే కొంతకాలం అయితే చూస్తారు. వాళ్ళు ఎప్పుడైతే మన సబ్స్క్రై మన సబ్స్క్రిప్షన్ కొట్టి కూడా మన వీడియోస్ని ఎవరో చూడట్లేదు అనుకోండి ఒకవేళ, అంటే వాళ్ళ మెయిల్ ఐడి కానీ వాళ్ళు కొంతమంది మర్చిపోతారు కదా. ఇప్పుడు మెయిల్ ఐడి క్రియేట్ చేసుకుంటారు, పాస్వర్డ్ పెట్టుకుంటారు, ఆ క్షణం ఏదో గుర్తుండే కానీ తర్వాత అన్నీ యూజ్ చేసినా మళ్ళీ మర్చిపోతారు. మళ్ళీ ఎలాగో ఇంక ఫ్రీయే కదా అని మళ్ళీ ఇంకో మెయిల్ ఐడికి వెళ్ళిపోతారు తప్ప అది రికగ్నైజ్ చే పెట్టుకోకుండా ఫర్గెట్ చేసి మొత్తం పాడు చేసుకుంటారు. సో ఏంటంటే వాళ్ళు మర్చిపోయిన తర్వాత కొత్త మెయిల్ ఐడికి వెళ్ళిపోతారు. పాత మెయిల్ ఐడి అది ఇన్యాక్టివ్లో ఉంటుంది. ఇన్యాక్టివ్లో ఉన్న మెయిల్స్ అన్నీ కూడా సబ్స్క్రిప్షన్స్ అన్నీ కూడా యూట్యూబ్ చూస్తుంది. అది చూసినప్పుడు ఏం చేస్తుంది అంటే ఈ యొక్క ఇవాళ ఇలా ఇన్యాక్టివ్గా ఉన్న వాటిని అన్నింటినీ కూడా ఏ ఏ ఛానల్స్ ఉన్నాయో ఆ ఛానల్స్ అన్నింటినీ కూడా మొత్తానికి సబ్స్క్రిప్షన్ తీసేస్తుంది. సో ఇక్కడ వాళ్ళ మిస్టేక్ లేదు, మీ మిస్టేక్ లేదు. మధ్యలో వాళ్ళు ఎప్పుడైతే ఇన్యాక్టివ్గా మన సబ్స్క్రిప్షన్ కొట్టి కూడా వీడియోస్ చూడడం లేదో అప్పుడు యూట్యూబ్ వాళ్ళు అయితే తీసేయడం జరుగుతుంది. సో దీనివల్ల మీ సబ్స్క్రైబర్స్ తగ్గుతారు తప్ప మరి ఏ ఇతర కారణం అయితే లేదు. మీ వాళ్ళ అంటే ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ కొట్టి కూడా ఎవరైనా మీ బంధువులో లేకపోతే మీ స్నేహితులు ఉంటారుగా మనకు చుట్టూ దూతలు, అలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ కొట్టి కూడా కొంతమంది ఏంటంటే మనం అవుతున్నాం కదా అని చెప్పి అన్సబ్స్క్రైబ్ కొట్టేస్తారు. అలాంటి వాళ్ళు ఉండడం వల్ల తప్ప మీ YT స్టూడియోని ఇలా ఓపెన్ చేసి క్లోజ్ చేయడం వల్ల అయితే వ్యూస్ తగ్గరు, సబ్స్క్రైబ్ కూడా తగ్గరు. సో నేను చెప్పేది ఏంటంటే ఈరోజు టాపిక్ yt studio యాప్ని ఎక్కువ ఓపెన్ చేయడంలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఎన్నిసార్లు ఓపెన్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు చూసుకోవచ్చు. సో మీ సబ్స్క్రైబర్స్ ఎందుకు తగ్గుతారు, వ్యూస్ ఎందుకు తగ్గుతాయి, లైక్స్ ఎందుకు తగ్గితే మీకు కారణం చెప్పాను. సో ఎన్నిసార్లు మీరు ఆ యాప్ని ఓపెన్ చేసుకునేదే చూడండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. మరింత మంచి టాపిక్ మీ ముందుకు వస్తాను. మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మంది అయితే కామెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి టాపిక్స్ కోసం మా ఈ Deva tUbe Tutes అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి టాపిక్ మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్. జై హింద్.